సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చంద్రగ్రహణ కాలంలో ఏ రాసుల వారు ఏ పరిహార మంత్రాలు అనేవి చదవాలి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా మేషరాశి అయితే వాళ్ళు ఓం శరవణ భవ మంత్రాన్ని పఠించాలి. 108 సార్లు పఠించాలి. మేషరాశి వారు ఓం శరవణ భవ మంత్రము జపించాలి. మానసిక ఇబ్బందుల నుండి వాళ్ళకి పరిహారము అనేది దొరుకుతుంది. రెండవది వృషభ రాశి. వీరు ఓం శ్రీ మహాలక్ష్మై నమః, ఓం శ్రీ మహాలక్ష్మై నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఇంకా కుటుంబ కలహాల నుండి విముక్తి అనేది వాళ్ళకి కలుగుతుంది. ఇక మిథున రాశి వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు గనక జపించటం వలన గ్రహణ సమయంలో వాళ్ళకి మానసిక ఆరోగ్యము అనేది మంచిగా ఉంటుందండి. మిథున రాశి వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇక కర్కాటక రాశి వారైతే వారు ఓం సోమాయ నమః, ఓం సోమాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. కుటుంబ సంబంధాల అనుకూలత అనేది పెరుగుతుంది. ఇక సింహరాశి వారైతే గ్రహణ సమయంలో ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని గనుక 108 సార్లు జపిస్తే వాళ్ళకి ఆత్మవిశ్వాసము అనేది పెరుగుతుంది. అలాగే కన్యారాశి వారు ఓం శ్రీ ధన్వంతరాయ నమః, ఓం శ్రీ ధన్వంతరాయ నమః అనేది జపాన్ని 108 సార్లు మంత్రాన్ని 108 సార్లు జపించాలి ఆరోగ్య సంరక్షణ కొరకు. ఇక తులారాశి వారైతే సింపుల్గా Om namah shivaya అంటే చాలండి. Om namah shivaya వాళ్ళ యొక్క మానసిక ఒత్తిడి నుండి వాళ్ళకి నివారణ దొరుకుతుంది. తులారాశి వారు Om namah shivaya అనే మంత్రాన్ని 108 సార్లు గ్రహణ సమయంలో జపించండి. ఇక వృశ్చిక రాశి వారైతే ఓం కాళికాయై నమః, ఓం కాళికాయై నమః అనే మంత్రాన్ని గనుక వీరు 108 సార్లు జపించడం వల్ల సమస్యల నుండి వీళ్ళకి పరిహారము అనేది దొరుకుతుందండి. ఇక ధనస్సు రాశివారు. ధనస్సు రాశి వారైతే ఓం గురవే నమః అనే గురుగ్రహం అనుగ్రహం కోసము ఓం గురవే నమః అనే మంత్రాన్ని 108 సార్లు తప్పకుండా జపించి తీరండి. ఇక మనకి మకర రాశివారు. మకర రాశి వారైతే ఓం శనిశ్చరాయ నమః, ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల 108 సార్లు గ్రహ సంబంధాల సమస్యల నుండి పరిహారము అనేది లభిస్తుంది. ఇంకా 11వది కుంభరాశి వారు Om namah shivaya నమః, Om namah shivaya నమః అనే మంత్రాన్ని జపించడం వలన చంద్రగ్రహణ ప్రభావం నుండి వారికి పరిహారము అనేది లభిస్తుంది. ఇక మీనరాశి వారైతే ఓం దత్తాత్రేయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల అశాంతి నుండి విముక్తి అనేది లభిస్తుంది. గ్రహణ సమయంలో 108 సార్లు ఈ మంత్రాన్ని పారాయణము అనేది తప్పకుండా చేసి తీరాలి. ఇదండి ఈరోజు వీడియో. గ్రహణ సమయంలో ఏ రాశి వారు వాళ్ళు ఏ మంత్రాలు చదవాలి, ఈ మంత్రాలు అనేది చదవటం వలన వాళ్ళ జీవితంలో వాళ్ళకి రాబోయే సమస్యల నుంచి ఎంతో కొంత వాళ్ళకి విముక్తి అనేది లభిస్తుందండి. నమ్మకంతో చేయండి. మనం నమ్మకంతో చేసే ప్రతి పని కూడా అంతా మన మంచికే జరుగుతుంది అనుకోవాలి. అలాగే మన ఇష్టదైవం ఎవరైతే ఉంటారో వాళ్ళ నామస్మరణ కూడా మనం చేసుకోవడం వల్ల మనం అనుకున్న పనులన్నీ కూడా తప్పకుండా మంచిగా జరుగుతాయి. మనకి ఏ ఇబ్బందులు ఆటంకాలు రాబోతున్నా సరే వాటి నుంచి మనము కొద్దిగా ముందుగా జాగ్రత్త పడి తప్పించుకోవడానికి ఈ మంత్రాలు అనేవి చాలా చక్కగా పనిచేస్తాయి అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చెప్పిన మంత్రాలను తప్పకుండా మీరు ఆచరించండి. గ్రహణ సమయంలో ఆ మంత్రాన్ని 108 సార్లు చదవటానికి ప్రయత్నించి మీ ఇష్టదైవాన్ని కూడా నామాన్ని కూడా జపించండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.